నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రెడ్డి విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల తొంభై మూడు ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది పది వేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల ముప్పై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల ఏడు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై తొమ్మిది దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై నాలుగు దినార్ల ఆరు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై తొమ్మిది దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై నాలుగు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈ ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్